ఇక్కడ కనిపిస్తుంది. మీరు ఒక్కొక్క శారీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం ఆ విధానంలోనే తెలుస్తుంది that how much you love sarees. I love sarees. నేను ఒక శారీ లవర్. లోపల ఒక ప్లే గ్రౌండ్ లాగా ఉంది, అన్ని వెరైటీస్ ఉంది. So much to explore and I'm sure you will all love it. Just come and ఒకసారి వచ్చి కలెక్షన్స్ చూడండి, కొత్త కొత్త వెడ్డింగ్ కలెక్షన్స్ చూడండి. You all really fall in love with sarees once again. Yeah, so
Thank you. మీరు నేను శారీస్ మీకు చూపిస్తున్నప్పుడు నేను మీ కళ్ళలో శారీ లవ్ కూడా కనిపించేసింది నాకు, కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్స్ చూస్తుంటే. సో కాక్టైల్ శారీస్ అంటారు. Cocktail sarees we have so much of collection అండి. So hand work sarees and thread work sarees, chiffons, only prints, tussars, koras, అంటే what you name it, A fabric తీసుకున్నా సరే ఆ ఫ్యాబ్రిక్ లో శారీస్ ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇండియాలో ఉండే ఇంచుమించు ప్రతి ఆర్ట్ కూడా మన శారీలో వచ్చేలాగా చూసుకున్నామండి. Kalamkari, pen Kalamkari is hand art. Pen Kalamkari natural colours use చేసి డై చేస్తారు. సో వాటితో పాటు పిచ్వాయ్ ఆర్ట్ ఉంది, బందేజ్, కచ్ వర్క్, అన్ని రకాల వర్క్స్, అన్ని రకాల ప్రింట్స్ కూడా శారీస్ లో వచ్చేలాగా. ఆర్ట్ మనకు నచ్చుద్ది. ఎలా ఆర్టిజన్ ఎంకరేజ్ చేస్తాము అంటే, సో మనం దాన్ని బై చేయడం ద్వారా మన న్యాచురల్ ఆర్ట్ ని ఎంకరేజ్ చేయొచ్చు. ఇద్దరు మొన్నటి వరకు వాల్ ఆర్ట్ గా అలా మాత్రమే యూజ్ చేసేవాళ్ళం. ఇప్పుడు అన్ని రకాల ఆర్ట్లని శారీ మీదకి తీసుకొచ్చి పెట్టి చక్కగా డ్రేప్ చేసుకొని ఆ గ్రేస్ఫుల్ గా మనం దాన్ని ఫీల్ అవుతున్నాము. So I'm very happy to be in this field, so close to the sarees which I love. So ఎవరైనా సరే శారీని కాదనలేరు. So thank you so much Priyanka Mohan garu. And how is your OG project? Can I ask you? Out of blue నేను అడిగేస్తున్నాను అనుకుంటా.
yeah, thank you, thank you నన్ను ఇక్కడ పిలిచినందుకు.
Coming upcoming project.
Thank you so much. And OG జరుగుతుంది, it's happening.
XITI Weaves wedding collection launch ఈరోజు మా flagship store Jubilee Hills road number 45లో ఉన్న మా ఫ్లాగ్షిప్ స్టోర్లో ప్రియాంక మోహన్ గారి చేతుల మీదుగా లాంచ్ చేశామండి. వెడ్డింగ్ కలెక్షన్ లాంచ్ చేశాము. సో మన దగ్గర ఎక్స్క్లూజివ్ రేంజ్ ఆఫ్ చాలా రేంజ్ ఉందండి వెడ్డింగ్ కలెక్షన్. ఆల్ కాంజీవరమ్స్, బనారసీస్, పటోలాస్, పాటన్ పటోలా, పైథని, జరీకోట, ఎవ్రీ శారీ అనమాట. ప్రతి శారీ కూడా మన దగ్గర XITI Weaves road number 45 Jubilee హిల్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ వెడ్డింగ్ కలెక్షన్తో పాటు ప్యూర్ ఆర్గన్జాస్, కోరాస్, టస్సర్స్, కాటన్ దగ్గర నుంచి ప్రతి ఒక అమ్మాయి ప్రతి సందర్భంలో, I mean 18 years నుంచి 80, 85, 90 ఇయర్స్ వరకు ప్రతి ఒక్కళ్ళు ఎలాంటి చీరలు అయితే కట్టుకోవాలనుకుంటారో ప్రతి సందర్భానికి తగ్గట్టుగా ఉండే అన్ని చీరలు జితి వీవ్స్లో అందుబాటులో ఉన్నాయండి. సో వెడ్డింగ్ కలెక్షన్ గురించి చెప్పాలంటే చాలా వెరైటీ ఉందండి. అన్ని బ్రైట్ కలర్స్, బ్రైడ్స్కి ఎలాంటి కలర్స్ అయితే సూట్ అవుతాయో అలాంటి అన్ని కలర్స్ తోటి, అన్ని రకాల వర్క్స్ తోటి. సో ఫ్యూజన్ శారీస్ మా స్పెషల్ అని చెప్పొచ్చు.
పట్టు శారీస్ విత్ ప్రింట్స్, పట్టు శారీస్ విత్ వర్క్స్, ఇలాంటి అన్ని రకాల కలెక్షన్ కూడా జితి వ్యూస్లో ఉంది. ప్రియాంక మోహన్ గారు కూడా కలెక్షన్ లాంచ్ చేస్తూ చాలా బాగా నచ్చాయి ఆవిడకి కలెక్షన్. వెడ్డింగ్ కలెక్షన్తో పాటు chiffons, see, saree for every reason and saree for every season అన్నది మా క్యాప్షన్. సో ప్రతి సందర్భంలోని కట్టుకునే ప్రతి చీర కోసం జితి వ్యూస్కి రండి. రోడ్ నెంబర్ 45 జూబ్లీ హిల్స్లో ఉంది.